అయ్యా గోపాలకృష్ణ గంగిరెద్దు బాబు గారి ఇంటికాడ, బాబు గారి ఇళ్ళ కాడ సరిగ్గా ఎద్దు కొలిచిన 7 గంటల ఎద్దు.
అదే
గురుగారు గురుగారు ఆట చూడాలంటే మీరు అక్కడికి వెళ్ళిపోండి, మళ్ళీ అక్కడ పెట్టండి. ఇది చూస్తున్నారా?
ఆ.
సరిగ్గా సరకారు మట్టి, మట్టి పైన 3 గేట్లు తీయాలి.
ఆ.
3 గేట్ల పైన గుడి కట్టాలి. రాముడు అక్కడ ఉండాలి, మనం ఇక్కడ ఉండాలి.
ఓహో. ఆహా.
రాముడు అంటే రాముడు వచ్చి ఆ భగవంతుడు తిరిగి రాముడు ఎక్కడైతే ఉన్నా మళ్ళీ అక్కడికి వెళ్ళాలా?
ఆహా. ఇప్పుడా?
అమ్మా ఓ అమ్మాయి,
పెద్దడు బాబు గారి పద్దు, బాబు గారి ఇంటికాడ, బాబు గారి వాహనం కాడ రాముడు అక్కడే ఉంటే, పాటలో ఉంటే రాముడు వచ్చి తిరుగుతాడు. అవును.
తిరిగా సరిపోవాలా?
ఇప్పుడు
అయినా గురుగారు నిలబడకుంటే వెళ్ళిపోవచ్చు. అయినా ఇది చూస్తున్నావా? అడవిలో ఉంటే ఒక చెట్టు, కొడితే ఒక డొక్క, తర్వాత చేతికిచ్చి నాలుగు వైపులు నాలుగు పోలేస్తే టూలు బల్ల. బాబుగారు ఇళ్ళ కాడ ఈ బల్ల ఉంటుంది, జారడ మెత్తిన బల్ల. జారడ మెత్తిన బల్ల మీద 7 గంటల ఎద్దు 4 పాదాలు పెట్టి నిలబడాలా?
పెద్దడా ఆ బల్ల మీద నాలుగు పాదాలు పెట్టి నిలబడితే అందులో కోడి పడి జారిపోయిందంటే రాముడు పడిపోతాడు.
ఆహా, బలసంకరమయ్య పండగతోటి రాముడి కష్టం రెండు కళ్ళతో చూసి రెండు కాళ్ళతో నడుచుకొని వెళ్ళిపోతాడు. లోపు అలాగే వాడే పడాలి.
ఏది రమ్మను?
రాముడు అక్కడ ఉండాలి, మనం ఇక్కడ ఉండాలి.
ఆహా.
ఓ స్వామి అని పిలిస్తే రావాలి.
ఏది పిలువు?
స్వామి రా,
బాబు గారి పని చూస్తారట.
రా. అమ్మగారు పిల్లలు అమ్మగారు అందరూ నీ ఆట చూస్తారట్రా.
ఆహా.
అబ్బా వస్తున్నావా?
వస్తే సరదా కాదు.
నోరొచ్చిన మనిషి నోరుతో మాట్లాడితే, నోరుతో పాటలు పాడితే ఏం సత్యం లేదు.
ఆహా. అవును. అవును.
బాయ్ సరిగ్గా మన రాముడెద్దు, సరిగ్గా రాముడు పిలిస్తే వస్తే ఒక సరదా కాదు.
ఆహా. అవును.
సరిగ్గా ఈ బల్ల మీద 4 పాదాలతో నిలబడాలంటే ఏది కుడిపాదం ఎట్లా స్వామి?
ఆహా. ఏడు ఆహా.
కుడి పాదం ఎత్తితే పీట మీద పెట్టు.
ఇది కుడి పాదం.
అదే.
పాదం సరిగ్గా బల్ల మీద ఉండాలి.
అదే.
ఎడం పాదం ఎత్తు.
ఇదే ఎడం పాదం.
ఇది లోబోడు చెయ్య.
శబాష్.
అదే.
పీట మీద పెళ్ళిళ్ళు తప్పించేవాడు, లోకలో పురుగంటి వాడు, తల్లిదండ్రి పిడికిడి అన్నం పెట్టకపోయినాడు పాప, అలాంటి వాడు చెయ్యది.
అవును. ఆస్. అవును.
అబ్బాయి, రెండు పాదాలు సరకారు మట్టిలో ఉన్నాయి,
ఆహా. అవును.
ఆస్.
రెండు పాదాలు టూలు బల్ల మీద ఉన్నాయి.
ఆహా.
అవును.
ఆ కింద ఉన్న రెండు పాదాలు, ఆ మీద ఉన్న రెండు పాదాలు, నాలుగు పాదాలు జంతువా, నవనాలుగు 12 కీలు, ఏనుగంత ఎద్దు.
అదే. ఆస్. ఆ. అదే.
సరిగ్గా బల్ల మీద ఒక్క 2 సెకండ్లు
అవును. ఆహా.
ఆస్.
నాలుగు పాదాలతో సరిగ్గా నిలబడాలా?
నాలుగు పాదములతో నిలబడతాడు.
ఇప్పుడా?
నిలబడాలా?
ఏ కానీ అదే.
అదే.
నోరు లేని జంతువా,
ఆహా.
ఆస్.
నోరున్నోడు రారా చిన్నోడు అంటే పోరా పెద్దోడు అంటున్నావు.
అవును.
అదే.
ఓ నాయనల్లా బిగినిస్కల్లా తమ్ముడు అంటే మా అత్తోడికి మెసేజ్లు పెడుతున్నాను అంటున్నావు.
ఆహా.
నోరు వచ్చినోడు గంగిరెద్దులప్పుడు చూడండి, చీకటి పడిపో సీరియల్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత సీరియల్స్.
ఆహా. అవును అవును అవును. ఆహా.
అలా కాదు, అది పీట నాలుగు కోళ్ళు దాపకం.
అలాగా. ఆహా. అవును.
అవును.
పీట మీద పావడ పెడతా,
అబ్బా.
అదే.
పావడ మీద రాముడు పాదం పెట్టాలి.
ఓహో.
ఒక్కొక్క పావుడికి రెండేసి పాదాలు తొడగాలి.
ఒక్కొక్క బావుడికి రెండు పాదాలు తొలగిస్తే తోటతోటి కడతావా?
తాడుతోని కట్టకుండా,
ఆహా.
అదే.
మేకులు వేయకుండా సరిగ్గా మళ్ళా జారు పీట మీద జారు పావడే,
ఓహో. ఆహా.
ఆస్.
పావడ మీద ఒక్కొక్క పావడికి రెండేసి పాదాలు మళ్ళీ ఎక్కాలి.
ఇప్పుడు ఏ కాలే కాలే. ఆహా.
అబ్బాయా ఎత్తు, కుడిసే ఎత్తు, అదిరా పాడబుట్టిన తమ్ముడైనా చెప్పిన మాట అబ్బాయి, ఇది కుడి పాదము, ఎత్తునైనా ఎడం పాదము, ఇది ఎడం పాదము అయిందా?
ఆహా. అది. ఓహో. అవును. ఎడం బావుడికి. అవును.
ఓయ్ ఆగాలి ఆగాలి ఆగాలి.
అదే.
అబ్బాయి, ఏటికే పావడికి సంబంధం లేదు,
ఆస్.
అవును.
అవును.
పావడికే రాముడు పాదానికి సంబంధం లేదు. తాడుతోని కట్టకుండా, మేకులు వేయకుండా సరిగ్గా మళ్ళా ఆ పావడ మీద ఆ పాదం,
శబాస్.
అవును.
ఈ పావడ మీద ఈ పాదం, నాలుగు పాదాలు.
ఆహా.
ఆ.
మళ్ళా ఒక సెకండ్, ఒక సెకండ్ ఉండాలి.
ఆహా. కానీ కానీ నాలుగు పాదములు ఒక దగ్గర పట్టడం అంటే పేగులు ముద్దయిపోవాలి.